ఈనాడు, మార్గదర్శి, ఉషాకిరణ్, రామోజీ గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతి దేశానికి రాష్ట్రానికి తీరని లోటని కాకినాడ జర్నలిస్టులు ఘనంగా నివాళులర్పించారు. శనివారం ఉదయం స్థానిక ఆర్ఎన్బి అతిథి గృహంలో సీనియర్ పాత్రికేయులు స్వాతి ప్రసాద్ అధ్యక్షతన సంతాప సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు పాత్రికేయులు మాట్లాడుతూ ఈనాడు సంపాదకులు, మయూరి సంస్థ, అనేక భాషల్లో బ్రాడ్కాస్ట్ మీడియాలు, ఈనాడు, ఈటీవీల ఏర్పాటు, అనేక వాణిజ్య సంస్థలను సృష్టించి కొత్త పుంతలు తొక్కించిన చెరుకూరి రామోజీరావు మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. పాత్రికేయ రంగంలో అంచెలంచెలుగా ఎదుగుతూ మీడియాలో కొత్త ఒరవడి సృష్టించి సినీ, సాహితీ, వ్యాపార రంగానికి ఎనలేని సేవలు చేసిన రామోజీరావు మరణం విచారకరమని అన్నారు. ఈనాడు అనే తెలుగు దినపత్రిక ద్వారా తెలుగు భాషకు అమోఘమైన సేవ చేశారని, వాడుక భాషను వినియోగంలోకి తీసుకురావడంలో కీలక భూమిక పోషించిన ఘనత రామోజీరావుదేనని అన్నారు. ఈ సంతాప సభ కార్యక్రమంలో పాత్రికేయులు ఈనాడు చిరంజీవి, చంద్రశేఖర్, మంగా వెంకట శివరామకృష్ణ, శివనారాయణ రెడ్డి, దురాని, అంజిబాబు తదితర పాత్రికేయులు పాల్గొన్నారు.
యోధుడు, అక్షరయోధుడు రామోజీరావు గారు మనల్ని వదిలి వెళ్ళిపోవడం బాధాకరం. ఇదేంటంటే ఇక్కడ ఆయన మాకు నేర్పింది, ఈనాడులో నేను జాయిన్ అయ్యి 20 సంవత్సరాలు పూర్తి చేసి 26 సంవత్సరంలోకి వచ్చాను. ఈనాడు కూడా ఆగస్టు 10కి 50 సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ విజయం కూడా ఆయన కళ్ళారా చూస్తుంటే బాగుండేది అనిపించింది. అయితే ఏంటంటే ఆయన నిత్యం ఉషోదయంతో సత్యం నినందించుగాక అనేది ఆయన నమ్ముకున్న సూత్రం. అంటే నిజాయితీగా వెళ్ళాలి, క్రమశిక్షణ, పనిలోనే విశ్రాంతి అనేవాళ్ళు. అంటే ఆ రెండు, అంటే అది ఈనాడికే కాదు, ప్రతి జర్నలిస్ట్కి అది ఒక స్ఫూర్తి కావాలి ఆ వాక్యం. ఇలాగ మీ ఎన్నాళ్ళు దశాబ్దాలుగా ఇది ఈనాడులో చేస్తున్నారంటే ఆ స్ఫూర్తితోనే క్రమశిక్షణగా ఇచ్చేశారు. ఆయన దూరం అవడం మాకు చాలా బాధాకరం. అయితే ఏంటంటే ఆయన అడుగుజాడల్లో ఆయన స్ఫూర్తితో భవిష్యత్తులో ముందుకు వెళ్తాను.